S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై జరిగిన కుట్రపై తిరగబడ్డ మహిళా లోకం. నారాయణవనం హైవేలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట శాంతియుత నిరసన కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న మండల స్థాయి దళిత మహిళలు, అఖిలపక్షం దళిత నాయకులు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నారాయణవనం అంబేద్కర్ విగ్రహం ఎదుట శాంతియుతంగా నిరసన తెలియజేశారు. పలువురు దళిత మహిళలు మాట్లాడుతూ నలభై ఐదు సంవత్సరాల పాటు రాజకీయ జీవితంలో మచ్చలేని రాజకీయ నాయకుడిగా ఎదిగిన వ్యక్తి మా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారిని గుర్తు చేశారు. గ్రామ స్థాయి నుంచి అంబేద్కర్ సంఘం నాయకుడిగా, ఉద్యమకారుడిగా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, వైస్ ఎంపీపీగా, అనేక సెంట్రల్ బోర్డు మెంబర్ గాను, జడ్పీటీసీగా పదవులు అనుభవించిన నిత్యం ఆయన ప్రజల కోసమే సేవ చేశారని తెలిపారు. మండల స్థాయిలో ఆయన చేసిన అభివృద్ధి, సంక్షేమం చేసిన సేవలను నేటికి మర్వమన్నారు. వరలక్ష్మి అనే మహిళకి ఆర్థిక స్తోమత లేకపోయినా ఆమెకి పెన్ కెమెరా ఐదు లక్షల రూపాయలు పెట్టి ఎలా కొనుక్కున్నారో, కేవీపీపురం మండలం నుంచి హైదరాబాద్ కి ఫ్లైట్ లో ఎలా వెళ్లారు, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ప్రెస్ క్లబ్ కి కారులో ఎవరు తీసుకెళ్లారు, అంతా బయట తీయాలని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, పోలీసులను వేడుకుంటున్నామని కోరారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం నుంచి నారాయణవనం పోలీస్ స్టేషన్ దగ్గరకు భారీగా తరలివచ్చిన మహిళలు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకు తగు న్యాయం జరిగే విధంగా కుట్రలో భాగస్వాములైన వారిని అరెస్ట్ చేయడంతో పాటు వరలక్ష్మి వరలక్ష్మి భర్తను కూడా విచారణ జరిపించాలని ఫిర్యాదు అందజేశారు.
అక్కడ ఈ శీలాన్ని మనం కాపాడుకోవాలి. చూసి ఏం చేయాలి? అక్కడ ప్రాణాలు ఇచ్చేసి అతను చంపేసి బయటకు వచ్చేస్తాడు. అది మహిళలకు ఇది అవునా కదమ్మా? మన మహిళ జాతి అందరికీ అవమానకరం చేసిన పని. ఇది నుంచి ఎంతమంది నేర్చుకుంటారా? డబ్బులు కల్పించుకొని శీలాన్ని అనుకుంటారా? అది వాస్తవమా అవాస్తవమా కాదు. వెంటనే సస్పెండ్ చేసేస్తారు. వెంటనే వెంటనే సస్పెండ్ చేసేస్తారు. దానికి కోర్టు ఉంది, లాయర్లు ఉన్నారు, అన్నీ ఉన్నారు. కానీ పోలీసు వాళ్ళు కూడా, ఈస్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా, ఈస్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా బలాత్కారం రేపు అనేసి సెక్షన్ పెట్టినారు. బలాత్కార రేపు చేశాడు. కానీ ఆ వీడియోలో మనం చూస్తున్నప్పుడు ఎలాంటి బలాత్కారం చేయలేదు, ఎలాంటి బలాత్కారం చేయలేదు. ఇతరులాగే కూడా కోర్టు విజయ్ సినిమాలో ఆదిమూలం లాగానే కూడా తయారు చేసి అక్కడ పంపించింది. అవునా కాదా? మీరు ఒక్కసారి విజయ్ సినిమా చూడండి. నేను చెప్పింది వాస్తవం అయితే అందరూ నన్ను కొట్టండి. ఒక్క చూడండి, ఇది జరుగుతున్నాయి. ఇతను కూడా ఖర్చు పెట్టాడు. ఎప్పుడైతే ఇతను సెక్యూరిటీ గారి మీద మీ యొక్క అక్రమాలను చంపి చేస్తామో ఇక్కడ విశ్వాసాన్ని ఎన్ని చేసేయండి. పదే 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 చెప్పడంతో అతనికి బుర్రలు బాగా తిప్పుకున్నారని, వీడు ఒక దళితుడిని పుట్టి వీడు నా మన మీదనే వీడు తిరుగుతున్నాడంటే వీడు రాజకీయ భూస్థాపన చేయాలనేసి అక్కడ కొంతమంది ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం నాయకులు కొంతమంది కుమ్మక్కయ్య చేసి ఉంటారనేసి ఒక అనుమానం చేసి ఉంటారు కూడా. ఎందుకంటే ఆమెకి డబ్బు స్థోమత లేదు. ఒకే ఒక రోజు ఫ్లైట్లో వచ్చి దిగుతుంది. ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి ఒకే రోజు ఫ్లైట్లో వచ్చి దిగుతుంది. ఇప్పుడు ఇప్పుడు పిలుస్తున్నా, ఆమె ఏదో చెప్తానే ఆ పిలిచినాడు క్యాబ్ బుక్ చేసుకుని పోయిందంట. క్యాబ్కి ఎవరు డబ్బు ఇచ్చినారు? దానికి ఐదు వేలు క్యాబ్కి. ఇప్పుడు ఒకటి మా పిలిచేటప్పుడు ఏం చేయాలి? మనకి మన మీద మనం చంపుతున్నారు చంపుతున్నారు అంటే ఏం చేయాలి? హండ్రెడ్ ఫోన్ చేయి, పక్కనే పోలీసు వాళ్ళు ఫోన్ చేయి, ఈ విధంగా రమ్మంటున్నాడు, వాడు ఒక్కడే ఉన్నాడా లేకపోతే ఐదు మంది ఉన్నాడో, పోతే చంపేస్తాడేమో, నాకు భయంగా ఉంది, నేను ముందు పోతాను, మీరు వెనకాలే వచ్చేయండి అనేసి ఒక్కసారి అక్కడ చెప్పుంటే నువ్వు చెప్పేదంతా వాస్తవమే, చెప్పేదంతా. కానీ అక్కడ ఏమి లేదు. ఎవడు పోలీసు రెండు సార్లు పోలీసు స్టేషన్ వచ్చేది, లేకపోతే కూర్చో పోలీస్ స్టేషన్ ముందు కూర్చో, నా మీద ఈ విధంగా బలాత్కారం చేస్తున్నాడు, దాడి చేస్తున్నాడు. భౌతిక దాడి అంటే కొట్టాలి. ఎక్కడ దెబ్బలు ఉన్నాయంటే భౌతిక దాడి అంటే తెలుసా? కొట్టడము. భౌతిక దాడి చేశాడంట. ఆ తర్వాత ఇంకో విషయం చెప్పాడు, ప్రతి నిమిషం ఫోన్లోనే మాట్లాడతాడంట. ఎవరా? ప్రతి నిమిషం ఫోన్లోనే అంటే ఆమెతో మాట్లాడేటప్పుడు తిరుగుతున్నాడా? మనుషుల్లో మాట్లాడుతున్నాడా? ఆమెతో మాట్లాడుతున్నాడా? నియోజకవర్గం మొత్తం అని నిజంగానే ఆయనలాగా ఈ భారతదేశంలోనే ఈ భారతదేశంలోనే బహుజన సమాజ్ పార్టీలోనే ఎమ్మెల్యే అయినారు. కానీ ఈయనలాగా ఏ ఒక్కడు పొద్దున్న లేచి సాయంత్రం వరకు బయట ప్రజల మధ్యన తిరిగే వ్యక్తి అదైతే వాస్తవం. నేను కూడా ఎందుకు వచ్చానంటే నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశా.